హాయ్ ఫ్రెండ్స్, ఆర్థరైటిస్తో బాధపడుతున్నారా? ఇదిగో సింపుల్ చిట్కా. ఆయుర్వేదంలో శొంఠి పొడిని అనేక రోగ చికిత్సల నివారణకు ఉపయోగిస్తారు. జలుబు, దగ్గు, జీర్ణ సమస్యలు వంటి సమస్యలకు ఇంటి చిట్కాగా వీటిని వినియోగిస్తారు. శొంఠి పొడిలో జింజెరోల్స్, షోగోల్స్ ఉంటాయి. ఇవి అనేక ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఇది జీర్ణ ఎంజైమ్ ఉత్పత్తిని పెంచి ఆహారం త్వరగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. ఉదయం గోరువెచ్చని నీటిలో శొంఠి పొడిని తేనెతో కలిపి తీసుకుంటే పలు సమస్యలు తగ్గుతాయి. వీటిలో యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. ఇవి జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఆయాసం వంటి శ్వాసకోశ సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా వర్షాకాలంలో దీన్ని వాడటం మంచిది. మార్నింగ్ సిక్నెస్, మోషన్ సిక్నెస్లకు లేదా కీమోథెరపీ కారణంగా వచ్చే వికారం, వాంతులను తగ్గించడంలో శొంఠి చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Lightworkers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.